జీవితం యుద్ధం ఎప్పుడు మొదలవుతుంది? మన జీవితంలో యుద్ధం బయట మొదలవదు, మన మనసులోనే మొదలవుతుంది. ప్రతిరోజు మనం ఒక నిర్ణయం తీసుకుంటాం. అది చిన్నదైనా పెద్దదైనా అక్కడే యుద్ధం. ఈ రోజు నుంచి భగవద్గీతను పుస్తకంలా కాదు, మన జీవితంలా అర్థం చేసుకుందాం. భగవద్గీత కృష్ణుడు ఉపదేశంతో మొదలవదు, అర్జునుడి ప్రశ్నతో కూడా కాదు. ఒక అంధుడైన రాజు అడిగిన ప్రశ్నతో మొదలవుతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. ధర్మక్షేత్రే ప్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమ కుర్వత సంజయ. సింపుల్ అర్థం. ధర్మభూమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా వాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు సంజయ? ఇక్కడ ఒక చిన్న మాట గమనించండి. మామకాహ నా వాళ్ళు, పాండవులు వాళ్ళు. ఇక్కడే భగవద్గీత మొదటి పాఠం. ధృతరాష్ట్రుడు అంధుడు, కాని కళ్ళతో కాదు, మమకారంతో అంధుడు, మకారంతో అంధుడు. మన జీవితంలో కూడా అలాగే కదా. నా కుటుంబం, నా పిల్లలు, నా లాభం, నా పేరు, ధర్మం తెలుసు, కానీ మనవాళ్ళు అంటే చాలు అన్నీ మర్చిపోతాం. అందుకే ఈ రోజున నేను మీ ముందుకొన్ని మర్చిపోతాం. అందుకే గీత మొదటే అడుగుతుంది, నీవు ధర్మం వైపు ఉన్నావా లేక మమకారం వైపున్నావా? ఈ ప్రశ్నే మన జీవిత యుద్ధానికి ఆరంభం. కురుక్షేత్రం ఒక ప్రదేశం కాదు, మన ఇల్లు, ఆఫీస్, సంబంధాలు, నిర్ణయాలు తీసుకునే క్షణాలు, ఇవే మన కురుక్షేత్రం. ప్రతిరోజు ఒకవైపు సులువు దారి, మరోవైపు సరైన దారి. అక్కడే యుద్ధం. ధర్మం తెలిసినా మమకారం ఎక్కువైతే సరైన నిర్ణయం రాదు. ఇదే భగవద్గీత మొదటి పాఠం. రేపటి రేపటి వీడియోలో కురుక్షేత్రం అంటే నిజంగా ఏంటి, అది మన జీవితానికి ఎలా సంబంధించింది, అది తెలుసుకుందాం. భగవద్గీత చదవటానికి కాదు, జీవించడానికి. రోజు గీత సందేశాల కోసం ఫాలో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.